Damodara devotional ఛానల్కు స్వాగతం. నిన్న తిరుప్పల్లాండు తనయులు చెప్పుకోవడం జరిగింది కదండి. శ్రీ నాథమునులు సాయించిన తనయులు చూసుకున్నాం, గురుముఖ మనదిత్య. అలాగే ఇంకో తనయులు పాండ్యభట్టర్ సాయించిన తనయులు కూడా ఉన్నాయండి. మిన్నార్ తడమదిల్ సూళ్ విల్లిపుత్తూరెన్రోరు కాల్ సొన్నార్ కళర్కమలం సూడినోం మున్నాల్ కిళియెழுత్తానెన్రురైతోం కీళ్మెయినిల్ సేరుం వళియెరుత్తోం నెంజమే వందు. అంటే ఏంటి అంటే, ప్రకాశించు ఉన్నత ప్రాకారాలతో గోడలతో కూడి ఉన్న శ్రీవిల్లిపుత్తూర్ అని ఒకసారి భక్తితో పెరియాళ్వారును ఆండాళ్ళమ్మవారును ఆవిర్భవించిన ఆ దివ్య క్షేత్రమును కీర్తించు భాగవతోత్తముల శ్రీపాద కమలములను శిరసా వహింతుము. పూర్వం పరతత్వమును స్థాపించి పాండ్యరాజు సమ్మానమును పెరియాళ్వారులు స్వీకరించిరని ప్రశంసింతుము. ఓ మనసా, మేము ఇక ముందు అధోగతి రూపమగు నరకాది మార్గములకు పోవు దుర్గతిని ఈ పెరియాళ్వారుల వైభవ సంకీర్తనముల తప్పించుకొనగలిగితిమి అని చెప్పి పాండ్యభట్టర్ గారు ఈ తనయుల్ని రచించారు. ఇప్పుడు మనం ఇక్కడ ఒక విషయాన్ని ఎలాగ మనకి అన్వయించుకోవాలి అంటే, పెరియాళ్వారు ఎటువంటి వారు? విష్ణువుపై ఎల్లప్పుడూ లగ్నమై ఉండేవాళ్ళు. ఆయన ఏ పని చేసినా ఏమి చేసినా అనన్య భక్తితో భగవన్నామ సంకీర్తనలు చేసుకుంటూ ఆనందమయుడై ఉండేవాడు. ఆయన శ్రీకృష్ణ కోవెల్లోని ఉద్యానవనాన్నే తన నివాస స్థానంగా చేసుకొని ఎల్లప్పుడూ భగవన్నామ సంకీర్తనలోనే అనన్య భక్తితో అనన్య శరణాగతి చేస్తూ ఉన్నారు కదండి. అటువంటి భక్తి భావన మనలో కూడా ఉన్నప్పుడు, అంటే మొదట ఏర్పరచుకోవాలి, అంత భక్తితో లీనమైపోవాలి. ఆ భగవన్నామ సంకీర్తన చేసుకుంటూ తిన్నా, పడుకున్నా, కూర్చున్నా, లేచిన ప్రతి దానికి కూడా ఆయన నామజపాన్నే చేసుకుంటూ, భగవంతుడా నీదే భారం, మాకు ఎటువంటి కోరికలు లేవు. ఆయనకేమైనా కోరికలు ఉన్నాయా అండి? ఏమీ లేవు. రాజు అటువంటి విద్యా శుల్కాన్ని ఇస్తానన్నా కూడా ఆయన తీసుకున్నారా? లేదు కదా. అట్లా దేనికి కూడా మనకి ఆశ అంటూ ఉండకూడదు. అలా ఉండకుండా ఉన్నప్పుడే మనం కూడా ఉన్నత స్థాయికి చేరగలుగుతాం, ఆ భగవంతుని దగ్గరికి చేరగలుగుతాం. నిజంగా సహజంగా మనందరం కూడా సాక్షాత్తు ఆ దైవ స్వరూపులమే.
ఆనంద స్వరూపులమే అని మనకి మనంగా నమ్మి ఆ సహజ స్థితిలో నిరంతరం స్థిరంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఆ నమ్మకము, ఆచరణ జీవన సాఫల్యానికే కాదండి, ఆధ్యాత్మిక ప్రగతికి కూడా అత్యంత కీలకమైన అంశాలుగా మనందరికీ ఉపయోగపడతాయి. ఇంకో తనయులు ఉందండి. పాండియన్ కొన్నాడ పట్టర్ పిరాన్ వందానెన్రు ఈండ్రియ సెంగమెడుత్తూద వేండ్రియ వేంగళోది విరైందు కీళి ఎరుత్తాన్ పాదంగళ్ యాముడయ్యప్పత్తు. అంటే ఏంటి అంటే ఆయనకి జరిగిన సన్మానం గురించి పొగుడుతున్నారనమాట. బ్రాహ్మణోత్తములైన విష్ణుచిత్తులనే శ్రీ పెరియాళ్వారులు వచ్చినారు అని పాండ్యదేశ మహారాజు సభలో ప్రశంసించగా భక్తులందరూ కూడి సంతోషంతో శంఖనాదములను చేయగా అవసరమగు పలు వేద ప్రమాణములను చూసి పరతత్వము శ్రీ మహావిష్ణువేనని స్థాపించి సమ్మాన రూపముగా శుల్క ద్రవ్యమును సంపాదించిన శ్రీ పెరియాళ్వారుల పాద పద్మములే మాకు సర్వదా ఆశ్రయణీయములు అని చెప్పి దీని యొక్క తాత్పర్యము. అంటే పెరియాళ్వారు పరతత్వము శ్రీ మహావిష్ణువే అని చెప్పి గట్టిగా నొక్కి పట్టి విత్ ప్రూఫ్తో నిరూపించి శుల్క ద్రవ్యమును సంపాదించారు. కనుక అటువంటి ఈ పెరియాళ్వారుల శ్రీపాద పద్మములే మాకు సర్వదా ఆశ్రయణీయములు అని చెప్పి ఇక్కడ మనం గమనించాల్సింది ఆ పెరియాళ్వారు ఎంత భక్తితో ఎంత శ్రద్ధతో పరతత్వం శ్రీమన్నారాయణుడే అని చెప్పి చెప్పగలిగారు. ఆ భక్తి శ్రద్ధ అన్నది మనలో కూడా ఉండాలి అని మనం గ్రహించాలి. ఇంకా మొదటి పాసురం pallandu pallandu యొక్క తాత్పర్యం నిన్న చూసుకున్నాం కదండి. దీని ప్రతిపదార్థం స్క్రీన్ మీద వస్తుంది, గమనించగలరు. ఇప్పుడు వివరణ ఏంటి అన్నది చూద్దాం. శాశ్వతంగా స్వామి పాదయుగ్మ సౌందర్యమునకు రక్ష కలుగుగాక అని చెప్పటం చేత పల్లాండు అని పాసుర ప్రథమ శబ్దము తిరుప్పల్లాండు అనబడి మంగళాశాసనం అగుచున్నది. ఇక్కడ మనకి ఒక డౌట్ రావచ్చు, మనమేంది భగవంతునికి ఆ భగవంతుని సౌందర్యమునకు రక్ష కలుగుగాక అని చెప్పి పల్లాండు పాడడమేంది, భగవంతునికా భక్తుడు మంగళాశాసనం పలుకున్నది అని మనకు ఆశ్చర్యం కలగవచ్చు. అవును, భగవంతునికే వారి అనంత కళ్యాణ గుణాలకు మంగళం.
కళ్యాణ గుణాలు చేతనులలో ఉండవలెను. చేతనులు అంటే ఇంకా వాళ్ళు ఒక స్టేజ్కి వెళ్ళిపోయారన్నమాట. వాళ్ళకి ఇది కర్మ చేయడం వల్ల సంతోషము, ఈ కర్మ చేయడం వల్ల దుఃఖము, అలాంటి ఎటువంటి భావోద్వేగాలు ఉండవు. అటువంటి చేతనా స్థితికి వెళ్ళడం అన్నమాట. అలాంటి గుణాలు అందరిలో ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. శాశ్వతంగా ఉండవలెను అని ఆళ్వార్ల భావము. సర్వాత్మకుని అనంత కళ్యాణ గుణములకు మంగళాశాసనం చేయడం వలన సర్వజీవులు మంగళకర గుణములు కలిగి ఉండవలెనని కోరిక వెల్లడించడం అన్నమాట. కాబట్టి భగవంతునకు మంగళాశాసనం చేయడం విశ్వమునకు, విశ్వగతికి, విశ్వంలోని ప్రాణులందరికీ మంగళాశాసనం పలికినట్లనమాట. ఇది తిరుప్పల్లాండు యొక్క విశిష్టత. ప్రపంచమునకు మంగళాశాసనం చేయుము అని భావం. తిరుప్పల్లాండు శబ్దంలో తత్వత్రయ జ్ఞానము, విశిష్టాద్వైత సిద్ధాంత సారం ఇమిడి ఉంటాయి. భగవద్ విషయంగా కృష్ణావతార విషయంను ఆళ్వారు స్మరించినారు అని అవతారాలు వారికి అభేదములు. సర్వాంతర్యామియగు ఈశ్వర శక్తి యొక్క లీలలు అవి అన్నీయును అని వారి భావంగా చెప్పాలన్నమాట. బాల్యం నుండి శ్రీవిల్లిపుత్తూరు నందలి శ్రీకృష్ణాలయంన ఉన్నారు కనుక దైవశక్తి సంకేతము కృష్ణుడే అవుతాడు పెరియాళ్వార్కు. జ్ఞాని అయిన ఆళ్వార్కు బహుశా గీతాచార్యుని అవతారమే ఎక్కువ మురిపెమును గూర్చినదేమో అనుకోవచ్చు. ఏమంటున్నారు? pallandu pallandu అనేక సంవత్సరాలు, అనేక వేల సంవత్సరాలు శాశ్వతంగా అని చెప్తున్నారు కదా అంటూ కాల నిర్ణయంను తెలుపుతూ ఉన్నారు. కానీ కాలానికి నిర్ణయం ఏమీ లేదు కదా. భగవత్ శక్తి ముందు తానొక అమాయకుడైన బాలునిగా భావించుకొని ఈ శాశ్వత కాలగతిని తెలుపుటకు భగవంతుని చూశాననే ఆనందంతో ఆళ్వార్లు మంగళాశాసనం కావించారు అనుకోవచ్చు. ఆ స్వామి పాదములు సేవకు, సేవాభావమునకు సంకేతాలు. సేవాభావము ఉజ్వలమైనది. సేవ సంఘమును ఉజ్జీవింపచేస్తుంది. అలాగే సేవా తత్పరత చేతనుల్ని ఉజ్జీవింపచేస్తుంది, ప్రకాశింపచేస్తుంది. అందువల్ల స్వామి పాదములు ఎర్ర తామరల ప్రకాశమునకు పోల్చబడినవి అని చెప్పవచ్చు. సేవా సౌందర్య గుణము, సేవా తత్పరతయే చేతనులకు భూషణము. అందువల్ల సేవకు సంకేతమైన పాదముల సౌందర్యం తెల్పబడింది.
సేవా తత్పరులు కాని వారి యొక్క సంఘమునకు సౌందర్యం లేదు, సుఖం లేదు, సద్గతి లేదు. ఒక్క వాక్యంలో చెప్పాలి అంటే చేతనులు సేవా తత్పరత్వ దివ్య గుణములను శాశ్వతంగా కలిగి ఉందురుగాక అనునది ఈ పాసుర భావం. ఇదంతా విన్న తర్వాత ఇప్పుడు సర్వేశ్వరునికి మంగళాశాసనం అంటే ఏంటో భక్తులు ఇప్పుడు గుర్తుంచుకోగలుగుతారు. ఇప్పుడు ఆ భక్తుల జాబితాలో మనం ఉన్నామో లేదో చూసుకోండి. అసలు pallandu అన్న దానికి ఆ pallandu pallandu అన్న పాసురం యొక్క తత్వార్థాన్నంతా ఇంతసేపు చెప్పుకున్నాం కదండి. ఇప్పుడు దీని యొక్క అసలైన అర్థం అర్థమైందనే అనుకుంటున్నాను. క్లుప్తంగా చెప్పేసేయాలి అంటే ముందే చెప్పుకున్నాం కదండి, మనందరి సహజ స్థితి ఏంటి? మనందరం పరమాత్మ స్వరూపులమే, ఆ భగవంతుని స్వరూపులమే. ఆయనకుండే కళ్యాణ గుణాలకు pallandu అంటే ఆ కళ్యాణ గుణాలు చేతనంలో కూడా ఉండాలి అని, సర్వజీవులకు మంగళకరమైన గుణములు కలిగి ఉండాలి అని ఆయన కోరికను వెల్లడించడం అన్నమాట. మంగళాశాసనం భగవంతునికి చేయడం అంటే ఈ విశ్వానికి, విశ్వ జగతికి, విశ్వంలోని ప్రాణులందరికీ కూడా మంగళాశాసనం పలికినట్లుగా అనుకోవచ్చు. ఇటువంటి ప్రబంధాలని వింటూ మనందరం కూడా ఆ చేతనా స్థితికి చేరుకుందామా? ఇదే విధంగా రాబోయే పాసురాలందు వర్ణింపబడు దైవ కళ్యాణ గుణాలన్నీ కూడా మానవులు కలిగి ఉందురుగాక అనే భావనను వెల్లడి చేస్తారు ఆళ్వార్లు. రేపు 2 కుదిరితే మూడో పాసురం యొక్క వివరణతో కలుద్దాం. ఇంక నుంచి మనం నేర్చుకోవలసింది ఏదో శ్లోకాలని, పాసురాలని పాసురాల రూపంలో సేవించడం కాకుండా వాటి యొక్క అర్థాన్ని, విశేషార్థాన్ని, నిగూఢంగా దాగి ఉన్న తాత్పర్యాన్ని తెలుసుకోవడం వల్ల మనలో కూడా మార్పుని తెచ్చుకోవడం అన్నది ప్రథమంగా మనం చేసుకోవలసినదిగా భావించాలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.